హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to our channel. నేను మీ శైలజ. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం ఈ బోడతరం ఫ్లవర్స్ తోటి హెయిర్ ప్యాక్ అనేది రెడీ చేసుకుందాము. ఈ బోడతరం ఫ్లవర్స్ పల్లెటూర్లలో బాగా దొరుకుతాయి. ఈ కోతలు అవి అయిపోతాయి కదా, అయిపోయినప్పుడు కొద్ది రోజులు పొలం అలా వదిలేస్తారు, అక్కడ పడి మొలుస్తాయన్నమాట. ఇవి ఇలా పర్పుల్ కలర్లో ఉన్నవి మన హెయిర్కి చాలా మేలు చేస్తాయంట. బీట్రూట్, బోడతరం ఫ్లవర్స్, అలాగే బ్లాక్ గ్రేప్స్ కూడా. ఇది నేను చెప్తున్న మాట కాదండి, వెజిటేబుల్ థెరపిస్ట్ విక్రమాదిత్య గారు కూడా దీని గురించి చెప్పారు. చాలామంది అంటారు ఒక్కసారి వైట్ హెయిర్ వస్తే అది ఇంకా బ్లాక్ అవ్వదు, ఎప్పుడూ వైట్గానే ఉంటుంది అని. అలా ఏం కాదు, కొద్ది రోజులు మనం ఇలాంటివన్నీ కూడా ప్యాక్స్ హెయిర్కి పెడతా ఉంటే మన వైట్గా ఉన్న హెయిర్ కూడా బ్లాక్గా అయిపోతుందంట. ఇది కూడా నేను చెప్పిన విషయం కాదు, విక్రమాదిత్య గారు చెప్పిన విషయమే. వాళ్ళు ఎంతో కానీ రీసెర్చ్ చేసి చెప్పరు కదా. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా నేను ఒక బౌల్కి కోసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే పొలాల్లో దుమ్ము ధూళి అట్లా ఉంటుంది కదా, అదంతా క్లీన్ అయిపోయేటట్టు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ కడిగిన వాటిట్లో నేను ముప్పావు లీటర్ వరకు వాటర్ పోస్తున్నాను. అంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ పోస్తున్నాను. ఎందుకంటే ఇవి చక్కగా బాయిల్ అవ్వాలన్నమాట. బాయిల్ అయితే ఈ ఇందులో ఉన్న కలర్ ఉంటుంది కదా, అది వాటర్లోకి వచ్చేస్తుంది మనకి. ఇదిగోండి, చక్కగా ఇలా బాయిల్ అవ్వాలి. అయిన తర్వాత ఈ కలర్ చూడండి మనకి ఎంతగా మారిపోయిందో. ఈ వాటర్ మనకి ఆ కలర్ని అంతటిని కూడా తీసుకుంటుంది అనమాట, పర్పుల్ కలర్ని. ఇంకా దీన్ని చల్లారడానికి మనం పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు చూడండి, ఇవి ఇలా మనం పట్టుకొని చూస్తే మనకు తెలుస్తుంది, ఈ గ్రీన్గా వచ్చేసినాయి. అవి పర్పుల్ కలర్లో ఉన్నంతా కూడా గ్రీన్గా వచ్చేసినాయి. అంటే వాటర్లోకి కలర్ అనేది ఇంకిపోయిందనమాట. ఇది న్యాచురల్ గోరింటాకు, నేను చెట్టు నుంచి ఫ్రెష్గా కోసాను. ఈ గోరింటాకును కూడా పురుగు అది దుమ్ము ఉంటుంది కాబట్టి శుభ్రంగా రెండుసార్లు కడిగి తీసుకోవాలి. కడిగి తీసుకున్న దీన్ని మనం మిక్సీలో పేస్ట్ లాగా వేయాలన్నమాట. ఈ పేస్ట్ కూడా చాలా పల్చగా వేయాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డికాషన్ ఉంది కదా, బోడతరం ఫ్లవర్స్ తోటి చేసుకున్న డికాషన్, ఆ డికాషన్ కూడా ఈ గోరింటాకులో వేసుకోవాలి. అలాగే బీట్రూట్ కట్ చేసుకొని బీట్రూట్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. బీట్రూట్ ముక్కలు డైరెక్ట్గా వేసుకోకపోయినా ఇప్పుడు బోడతరం ఫ్లవర్స్ మనం బాయిల్ చేసాం కదా, అందులో కూడా వేసుకోవచ్చు. కానీ బోడతరం ఫ్లవర్స్ కలర్ రిలీజ్ చేస్తాయి కదా, అవి మీకు చూపించాలన్నట్టు నేను ఈ బీట్రూట్ డైరెక్ట్ మిక్సీలో పేస్ట్ చేయడానికి వేసాను అనమాట. ఇదిగోండి, ఈ పేస్ట్ అయిన దాన్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుందాము. మనం బాయిల్ చేసిన వాటర్ మొత్తం కూడా వేసుకుంటూ, మనం బోడతరం ఫ్లవర్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుంటూ మిక్సీ పట్టాలి. ఫస్ట్ మనం మిక్సీ పట్టింది బీట్రూట్ వేసాం కాబట్టి కలర్ అనేది కొంచెం రెడ్ కలర్లో వచ్చింది. ఇప్పుడు ఇందులో మనకి బీట్రూట్ వేయలేదు కాబట్టి గ్రీన్ కలర్లో వచ్చింది. ఇదంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి మనం.
మీరు ఎవరైనా కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూసుకున్నట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది నెట్ పౌచ్ లాగా కుట్టుకున్నాను నేను, ఎందుకంటే ఏదైనా వడగట్టుకోవడానికి నెట్ అయితే బాగుంటుందని చెప్పేసి. మనం వడగట్టుకునే జాలీల కంటే కూడా నెట్ తోటైతే చాలా బాగా వస్తుంది. మనం హ్యాండ్ గ్లౌజ్ అనేది వేసుకోవాలి, లేదంటే కనుక ఈ గోరింటాకు కదా పండిపోతుంది. ఇలా మనం జ్యూస్ అంతా కూడా పక్కకు తీసుకోవాలి. పిప్పి విడిగా జ్యూస్ విడిగా అయిపోతుంది అన్నమాట మనకి. ఇది మనం రెండు నెలలైనా సరే హ్యాపీగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇది ఏం పాడైపోదు, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇప్పుడు మనకి జ్యూస్ అంతా కూడా పక్కకు వచ్చేసింది. దీన్ని డైరెక్ట్గా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఇలా డైరెక్ట్గా ఉంటే కారిపోతూ ఉంటుంది కదా. దీన్ని ఇప్పుడు మనం హెయిర్ ప్యాక్ రెడీ చేసుకుందాము. దీనికి మనం ఎప్పుడు వేసేదే ఉసిరి పౌడరు. ఇది మన ఇంట్లోనే మనం రెడీ చేసుకున్నాము. నేను వీడియోస్ కూడా పెట్టాను, రెండు మూడు వీడియోస్ చూడండి ఎంత బాగుందో. ఈ ఉసిరి పొడి తీసుకోవాలి. ఇంత క్వాంటిటీ అనేది మనకేమీ లేదు, అచ్చం ఉసిరి పొడిలో కూడా కలిపి గోరింటాకు అనేది మనం తలకి అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే ఇది హెన్నా పౌడరు. ఇది కూడా నేను న్యాచురల్గా గోరింటాకు తీసుకొచ్చుకొని దాన్ని ఎండబెట్టుకొని చేసుకున్న హెన్నా పౌడర్ అనమాట. దీన్ని ఎండలో పెడితే ఈ కలర్ వస్తుంది, నీడలో గనక ఆరబెడితే గ్రీన్ కలర్ వస్తుంది. నేను అది కూడా వేసి నేను ఈ ప్యాక్ అనేది కలుపుతున్నాను అనమాట. ఈ గోరింటాకు మనం పిండేసాం కదా, ఆ జ్యూస్ ఉంది కదా, అది పోసుకుంటూ నేను ఒక హెయిర్ ప్యాక్ అనేది రెడీ చేస్తున్నాను. ఇందులో మనం కలబంద వేసుకోవచ్చు, మందార పౌడర్ వేసుకోవచ్చు, లేకపోతే మందార పువ్వు పేస్ట్ లాగా కూడా చేసి వేసుకోవచ్చు. అట్లా ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. దాంతోపాటు మనం ఎగ్ ఉంటుంది కదా, ఎగ్ వైట్ వేసుకోవచ్చు, లేకపోతే హోల్ ఎగ్ కూడా వేసుకోవచ్చు. మనం ఈ విటమిన్ క్యాప్సిల్స్ కూడా వేసుకోవచ్చు. మన ఇష్టం, ఇష్టాన్ని బట్టి ఇవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. వీటిని చూసుకోండి, మనకి గరిట జారుడుగా రావాలి. ఇది మనకి ఎంతెంత అయితే పడుతుందో అంత చూసుకుంటూ దీన్ని కలుపుకోవాలి. ఇది ఒకసారి కలిపిన తర్వాత పై వరకు ఇలా జ్యూస్ అంతా వేసేసి ఒక గంట వరకు కూడా దీన్ని ఇలా వదిలేయాలి. వదిలేస్తే గోరింటాకు అంతే హెన్న పౌడరు, మనం ఉసిరి పౌడర్ వేసాం కదా, అదంతా కూడా చక్కగా నానుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ వైట్ హెయిర్కి నేను ఎప్పుడు పెడుతూ ఉంటాను. నాకు హెయిర్ మొత్తం వైట్ కాలేదు, ఫ్రంట్ మాత్రమే ఇలా వైట్ అయిందనమాట. దానికి నేను పెడతా ఉంటాను. ఇంకా చాలా తక్కువే, నేను దీని గురించి కనుక కేర్ తీసుకొని పెట్టినట్టయితే ఇంకా కూడా చాలా రిజల్ట్ ఉండేది నాకు. కానీ నేను కూడా ఎప్పుడో ఒకసారి పెడతా ఉంటాను అనమాట. ఇంకా దీన్ని చక్కగా కలిపేసుకోవాలి, గరిటె జారుడుగా మనం కలుపుకోవాలి. ఒక గంట వదిలేసిన తర్వాత ఇలా పేస్ట్ అంతటిని కూడా మంచి కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఇలా చేత్తో కలవదు అనుకున్నారనుకోండి, మిక్సీలో వేసి ఒకటి రెండు సార్లు ఇలా తిప్పి తీసేస్తే మనకి స్మూత్గా పేస్ట్ అనేది కలిసిపోతుంది. ఇంకా పెద్ద పెద్దాకులు మిక్సీ జార్లో వేసి మళ్ళీ అది ఆగమెందుకని చెప్పేసి నేను స్పూన్ తోటే చక్కగా ఇలా కలిపేస్తున్నాను. చూడండి, గరిటె జారుడుగా ఇంకొంచెం కూడా మనం ఈ జ్యూస్ అనేది వేసుకొని ఇంకొంచెం పలచగా కలుపుకోవచ్చు. మరీ పలచగా కలుపుకున్నారనుకోండి తల మొత్తం కూడా కారుతూ ఉంటుంది.
మనం ఈ హెయిర్ ప్యాక్ అనేది హెయిర్కి పెట్టుకున్న తర్వాత తప్పకుండా షవర్ క్యాప్ అనేది పెట్టుకోవాలి. ఇంకా నాకు ఈ జ్యూస్ ఇంత అనేది మిగిలిపోయింది అనమాట. ఈ గోరింటాకు నుంచి మనం తీసిన జ్యూస్ ఇంత మిగిలిపోయింది. దీన్ని గాజు సీసాలో కానీ వాటర్ బాటిల్లో కానీ అలా మనకు నచ్చిన దాంట్లో వేసి రెండు నెలల పాటు ఫ్రిడ్జ్లో హాయిగా పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్యాక్ రెడీ చేసుకోవచ్చు. మనకి కొంచెం వైట్ హెయిర్ కనపడగానే మనం ఏం చేస్తామంటే బద్దకించి ఇవన్నీ ఎవరు చేస్తారని చెప్పేసి బయట మార్కెట్లోంచి తీసుకొచ్చుకొని బ్లాక్ కలర్స్ అవి అప్లై చేసుకుంటూ ఉంటాము. మనం ఎప్పుడైతే బ్లాక్ కలర్ అప్లై చేసుకోవడం మొదలు పెట్టామో, ఫస్ట్ టైం అసలు మొదలు పెట్టగానే మెల్లిమెల్లిగా బ్లాక్గా ఉన్న హెయిర్ అంతా కూడా వైట్ కలర్కి అయిపోతుందన్నమాట. అలా చేయకండి. ఎప్పుడైనా సరే మనకి వైట్ హెయిర్ కనిపించింది అంటే మనం జాగ్రత్త పడాలని చెప్పేసి మనం ఫుడ్ తీసుకోవాలి, దానికి కావాల్సిన ఫుడ్. అలాగే ఇలాంటి ప్యాక్స్ కూడా పెడతా ఉంటే ఆ వైట్ హెయిర్ రెండు మూడు తోట ఆగిపోతుందన్నమాట. ఇదిగోండి, ఇంత పిప్ అనేది వచ్చింది. ఈ పిప్ అంతా కూడా మనం ప్యాక్గా పెట్టినట్టయితే కనుక తలంతా కూడా చిరాకు పెడుతుంది, బాత్రూమ్ అంతా కూడా ఆగమైపోతుంది. మనం తలస్నానం చేసినా కానీ ఆ పొట్టు వదిలిపోదనమాట. ఇది చూడండి, చక్కగా మనకి ఈ ప్యాక్ అయితే రెడీ అయింది. ఇలా గరిటె జారుడుగా పెట్టుకోవాలి. చాలామంది గోరింటాకు తెచ్చేసుకొని రుబ్బి పెట్టుకోవాలంటే ఇలా పొట్టు వస్తుందని చెప్పేసి చిరాకు పడుతూ ఉంటారు. ఆ ప్రాబ్లం లేకుండా కొంచెం శ్రమ పడ్డామనుకోండి మనకి బాగుంటుంది. మనం ఈ పౌడర్, హెన్నా పౌడర్ అవి కలుపుకోకపోయినా పర్వాలేదు, కొంచెం చిక్కగా రుబ్బుకున్నట్టయితే పేస్ట్ లాగా కూడా దాన్ని పిండేసుకొని డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ విలువైన మెసేజ్ని కూడా ఇస్తే నాకు ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. తప్పకుండా మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ నేను మీ శైలజ.